అండి అందరికి మన షాప్ వచ్చేప్పటికే గుంటూరు సిటీ మార్కెట్లో ఉండిద్ది. షాప్ నెంబర్ వచ్చేప్పటికే రెండు వందల నాలుగు సునీత ఫ్యాషన్స్. ఈ రోజు అయితే మంచి కలెక్షన్ అయితే ఉండిద్ది. ఎవరు మాత్రం వీడియో మొత్తం పూర్తిగా చూడండి.
సో మనకు వచ్చేసరికి స్పెషల్గా న్యూ డిజైన్స్ అయితే వచ్చేసినాయి అనమాట మార్కెట్లోకి. సో ఎవరు మిస్ అవ్వద్దండి.
దసరాకు మంచి మంచి బ్యూటిఫుల్ ఆఫర్లు అయితే ఉండిద్ది.
ఓకే,
జార్జెట్, పూర్తి జార్జెట్, ఇది జార్జెట్ georgette
జార్జెట్. సో జార్జెట్ మీద మనకి వచ్చేసరికి పంచదార టైప్లో వచ్చింది అనమాట. అండ్ ఇది చూసుకుంటే వీవింగ్ అండి, థ్రెడ్, ఇది థ్రెడ్ వీవింగ్ అనేది వస్తుంది అన్నమాట. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. సో సిక్స్ కలర్ చార్ట్ కూడా చూస్తున్నారు కదా. సో ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
three double nine sir, three double nine set వారుగా తీసుకోవాలి.
Three double nine.
ఎన్ని సెట్లు అయినా ఉండి మన దగ్గర, ఇదే కాదు ఎంతమంది పెట్టుకున్న ఆర్డర్ ఉంటుంది.
Okay
ఎన్ని సెట్ల వారుగా తీసుకోవాలి. సింగిల్ అయితే కొరియర్ లేదు, సెట్ వారికి తీసుకోవాల్సింది.
okay సింగిల్ అయితే కొరియర్ ఉండదు.
ఇది అమ్ముకునే వాళ్ళకంటే మంచి ప్రాపర్టీ వచ్చింది, ఎవరు మిస్ చేసుకోవద్దు ఐటమ్ మాత్రం.
ఓకే, మనకు చూసుకుంటే టజిల్స్ వస్తుంది. పల్లో పాటు వచ్చేసరికి ఈ విధంగా మనకి. సో పల్లో కూడా గ్రాండ్ లుకింగ్ ఉందన్నమాట.
శారీ కూడా ఒకసారి అంతా ఓపెన్ చేసి చూపెడతా.
సో చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకి ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వస్తాయి.
మనకి ఇదైతే పళ్ళు పాటు వచ్చేసింది.
ఓకే,
క్లాత్ పూర్తి జార్జెట్ క్లాత్,
జార్జెట్ వస్తుంది. ఓకే, సో మనకి ఇందులో సిక్స్ కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉంది.
six colours చార్ట్ అయితే అవైలబుల్ ఉంది.
సో కలర్స్ కూడా చూసుకుంటే మనకి ఈ విధంగా సిక్స్ కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉందండి. సో సిక్స్ కలర్ చార్ట్ కూడా చూసుకున్నారు కదా, మీకు ఇందులోనే ప్రైస్ మనకి వచ్చేసరికి వేరియేషన్ అనేది కంపల్సరీ ఉంటుందండి. హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ ఉంటుంది.
లేదు సార్, హోల్సేల్స్ లేదు. ఒకటి ఆరు తీసుకుంటారా ఈ మిలిపాతి మనకి ఏంటంటే హోల్సేల్ గానీ మనం ఇచ్చేది. మనం ఇంతకుముందు వీడియోలో కూడా హోల్సేల్ గానే ఇస్తున్నాము.
ఓకే, సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట. సో మనకు వచ్చేసరికి
బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్స్కి అయితే మాత్రం ఇలా వచ్చేసిద్ది, ఇక్కడ వరకు వచ్చింది హ్యాండ్స్ కూడా.
ఓకే, సో మనకు వచ్చేసరికి బ్లౌజ్ వన్ మీటర్ వస్తుంది.
బ్లౌజ్కి వన్ మీటర్ ఉండిద్ది, బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉండిద్ది.
ఓకే, సో కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దండి. మంచి న్యూ డిజైన్స్ అనమాట. మనకు అన్నీ కూడా చూసుకుంటే ఇలా థ్రెడ్ వీవింగ్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ పళ్ళు పాటు చూసారు కదా. అండ్ మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వర్క్ అనేది ఫుల్గా వచ్చేసింది, పళ్ళు పాటుకు కానివ్వండి ఎక్కడైనా కానివ్వండి. సో మనకు చూసుకుంటే ప్రైస్ వచ్చేసరికి three double nine.
Three double nine set వారికి తీసుకోవాలి. సెట్కి వచ్చేపాటికి ఆరు కలర్స్ వస్తాయి.
Okay
cloth కూడా చాలా స్మూత్ గా ఉండిద్ది, కట్టుకున్నా కానీ చాలా మనం అసలు ఎంత కంఫర్టబుల్ గా ఉండిద్ది క్లాత్ అయితే మాత్రం, ఎవరు మిస్ చేసుకోవద్దు.
okay ఓకే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వీడియోలో మనకు వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అండి.
పూర్తి జార్జెట్ సార్, డిజిటల్ ప్రింట్ జార్జెట్ లో కూడా అసలు క్లాత్ చాలా చాలా ఎంత స్మూత్ గా ఉందంటే అంత స్మూత్ గా ఉంది.
ఓకే, మనకి డిజిటల్. ఓకే, సో మనకు వచ్చేసరికి డిజిటల్ టైప్లో జార్జెట్ అనమాట. దీనికి కూడా మనకి ఏంటంటే వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. అసలు బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకు వచ్చేసరికి టజిల్స్ వస్తుంది శారీ మొత్తం కూడా.
మనకి ఇది వచ్చాక పళ్ళు పాటు చూడండి.
ఓకే,
శారీ మడత ఒప్పటితే రాదు, కానీ వీడియోలో తెలియటానికి కోసమైనా ఓపెన్ చేస్తున్నాను. శారీ అంతా కూడా చూడండి, మంచి ఫ్లవర్ డిజైన్ తో డిజిటల్ ప్రింట్.
సో మనకు ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు అనమాట. మనకి డిజైన్స్ అన్నీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వస్తుంది.
కలర్ కూడా టూ కలర్స్ త్రీ కలర్స్ కూడా కనపడుతుంది, సింగిల్ కలర్ కూడా కాదు చూడండి. కలర్ స్టార్ట్ అయితే సిక్స్ కలర్స్ ఉంటాయి. సెట్ వారుగా తీసుకోవాల్సిందే, సింగిల్ అయితే లేదు. ఇది అమ్ముకునే వాళ్ళకైనా మంచి ప్రాపర్టీ వచ్చింది. దసరా మంచి ఆఫర్లు అయితే అనుకోవచ్చు.
ఓకే, సో దాని బ్లౌజ్ పార్ట్ అనేది ఏ విధంగా వస్తుంది?
మనకి బ్లౌ బ్లౌజ్ చూడండి, వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే, సో మనకి ఇది బ్లౌజ్ పార్టా?
బ్లౌజ్ పార్ట్ ఈ శారీకి ఈ blouse matching, Opposite blouse వచ్చింది.
okay.
క్లాత్ మాత్రం ప్యూర్ జార్జెట్ క్లాత్, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే.
సో మనకి వీటిలో కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉంది.
సిక్స్ కలర్స్.
అవైలబుల్గా ఉన్న కలర్స్ అయితే మనకు మనకు చూసుకుంటే వైట్ ఉంది, బ్లాక్ ఉంది, పింక్ కలర్ ఉంది, మనకి ఇట్లా ఆరెంజ్ షేడ్ ఉంది, అలా రెయిన్బో షేడ్ అనేవి ఉన్నాయన్నమాట. సో మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
ఐదు వందల యాభై రూపాయలు సార్, యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
ఇది పక్క హోల్సేల్ రేటు. మార్కెట్ అంతా చూసుకుంటే ఒక రేటు నడుస్తుంది, మనం మాత్రం చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాము. దసరా ఆఫర్లు అయితే ఇస్తున్నాం, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ కట్టుకున్న వెయిట్ చేసిన శారీ డైలీ ఒక రోజు అంతా ఉంచినా కానీ చాలా చాలా బాగుండిద్ది, చాలా స్మూత్గా ఉండిద్ది క్లాత్ అయితే.
ఓకే, సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వీడియోలో మనకి నెక్స్ట్ పట్టు పట్టు కలెక్షన్ అనమాట, ఫ్యాన్సీ పట్టు.
ఫ్యాన్సీ పట్టు, ఫ్యాన్సీ పట్టు
ఓకే, సో మనకు చూసుకుంటే పల్లో పాట ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది కూడా చూద్దాము.
మనకి పళ్ళు
అండ్ శారీ మొత్తం కూడా డిజైన్ చూసుకుంటే మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది మొత్తం కూడా శారీ డిజైన్ అనమాట. మీకు చూసుకుంటే ఇదిగోండి చాలా క్లారిటీగా కనపడుతుంది చూసారా, మనకి డిజైన్ కూడా చాలా క్లారిటీగా ఉంది. అండ్ ఇది చూసుకుంటే పల్లో పాట అనమాట. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. దీని బ్లౌజ్ అయితే ఎలా వస్తుందో చూద్దాము. ఓపెన్ చేయటం లేదండి, ఎందుకంటే ఓపెన్ చేస్తే మడతలు పోతాయి, మో మీరు అమ్ముకోవడానికి కూడా ఇబ్బంది అయ్యిద్ది కాబట్టి ఓపెన్ అయితే చేయట్లేదు.
దీంట్లో blouse opposite sir, work blouse. దీంట్లో మనం ఓపెన్ చేసేది శారీ అంతా వీనింగ్ అంతా ఇట్లాగా పికాక్స్ తో ఫ్లవర్స్ తో అయితే ఉండిద్ది.
ఓకే
మనకు వచ్చేపాటికి ఇది అది పళ్ళు పాటు ఇలా ఉండిద్ది. ఇదంతా పళ్ళు పాటు మనకి. ఇది వచ్చేపాటికి శారీ అంతా మిడిల్ అంతా ఇలా ఉండిద్ది.
ఓకే సో బ్లౌజ్ పార్ట్ దీనికి మనకు వచ్చేసరికి మెరూన్ వస్తుందా?
ఆపోజిట్ వచ్చింది work blouse sir, work blouse
Work blouse. Okay, so blouse కూడా హెవీ వస్తుంది, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. మనకు వచ్చేసరికి పట్టు పాటూరి పట్టు ఐడియా ఉంది కదా, సో అలాగే మగ్గం వర్క్ వేసి వస్తుంది. బయట మార్కెట్లో ఇదే వర్క్ బ్లౌజ్ చేయించుకోవాలంటే ఈజీగా ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ తక్కువ లేదండి. బట్ మనకి శారీతో పేరప్ అయ్యి మనకి ఎంత పడుతుందండి ఇది?
ఐదు వందల అరవై రూపాయలు సార్, ఐదు వందల రూపాయలు సెట్ వరకు తీసుకోవాలి.
ఐదు వందల అరవై రూపాయలు. ఓకే
సెట్కి వచ్చేపాటికి ఎనిమిది కలర్స్ వస్తాయి.
ఓకే
ఇది హోల్సేల్ రేట్ అండి, అమ్ముకునే వాళ్ళకి మాత్రమే. సింగిల్గా అయితే కాంటాక్ట్ అవ్వద్దు. పోనీ ఇంటి దగ్గర ఒక ఐదారుగురు ఉండి ఫ్రెండ్స్ మాకు కావాలనుకునే వాళ్ళు అయితే తీసుకోవచ్చు చక్కగా.
ఓకే సో మనకు వచ్చేసరికి ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తుంది అన్నమాట. ఇది మనకు వచ్చేసరికి హ్యాండ్స్కి వస్తుంది. అండ్ బ్లౌజ్ మొత్తం కూడా మనకి చిన్న చిన్న హ్యాండ్స్ అనేది, అదే చిన్న చిన్న డిజైన్ అనేది ఉందన్నమాట.
బుట్టీస్తో వస్తుంది.
ఓకే, సో మనకి వీటిలో కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. కలర్ చార్ట్ చూసేద్దాం ఎలా వస్తుంది ఏంటి అన్నది. సో మనకి ఇవి కలర్స్ అనమాట. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, నో ప్రాబ్లం. అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే షాప్కి విజిట్ చేయొచ్చు. మన అడ్రస్ వచ్చేసరికి సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్లో రెండు వందల నాలుగు షాప్ నెంబరు.
రెండు వందల నాలుగు సుంతా ఫ్యాషన్స్.
ఓకే
మనది గుంటూరు దగ్గర ఉండాలంటే షాప్ వచ్చారంటే మనకి టూ హండ్రెడ్ కాంచి జార్జెట్లో మంచి క్వాలిటీ అయితే ఉండిద్ది. క్యాట్లాగ్స్ విడిగా షాప్ వచ్చిన వాళ్ళకైతే విడిగా కూడా క్యాట్లాగ్స్ దొరుకుతాయి అన్ని.
ఓకే సో మనకు వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఎయిట్ కలర్ చార్ట్ కూడా చూసారు కదా, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట, no problem. Next collection.
Next కలెక్షన్ ఇది కూడా ఇప్పుడు మనం చూపించాం కదా, అదేమో శారీ అంతా వచ్చేపాటికి మనకి పికాస్ ఫ్లవర్స్ వచ్చినాయి.
ఓకే మనకి
ఇది ఇదైతే మాత్రం వేరే ఆకుల డిజైన్ వచ్చింది.
ఓకే సో మనకి పళ్ళు కూడా చూసుకుంటే హెవీ పళ్ళు వచ్చింది అనమాట.
దీనికి కూడా పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
జకాట్ పళ్ళు టైప్లో వచ్చింది. అండ్ దీనికి కూడా వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో మనకు వచ్చేసరికి వర్క్ బ్లౌజెస్ అన్నీ కూడా దసరా స్పెషల్గా మనకి తెప్పియడం అయితే జరిగిందండి. సో ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే దసరా అంటే మనకి పెద్ద పండగ కాబట్టి పెద్ద పండగ చాలామంది రీసేలర్స్ కానివ్వండి, ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి సీజన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మనకి మీకు ప్రతిదీ కూడా ఒక రూపాయి మిగిలే ఐటమే వస్తుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. మనకి బ్లౌజ్ చూసుకుంటే మనకి బ్లౌజ్ కూడా పెద్దదే వస్తుంది అనమాట. మనకి మీటర్ బ్లౌజ్ వస్తుంది, ఎంత లావు ఉన్నా సరిపోతుంది. బ్లౌజ్ సరిపోదు అని చెప్పి ఆలోచన ఏమి ఉండద్దు.
మనం బ్లౌజ్ వర్క్ చేయించుకోవాలంటేనే క్లాత్ కొనాలంటేనే వన్ మీటర్ వచ్చేపాటికి వన్ ఫిఫ్టీ ఉంది. బ్లౌజ్ వచ్చేపాటికి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఈజీగా తీసుకుంటారు.
అవునవును. సో మనకి పెద్ద బంచెస్ ఇవి.
అప్పుడు ఒక బ్లౌజ్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ వచ్చేసిద్ది. కానీ మనకి ఎంత తక్కువ ప్రైస్లో శారీతో పాటు బ్లౌజ్ కూడా వస్తుంది.
సో ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
Five fifty five fifty ఇది కూడా ఎయిట్ కలర్స్ కాంపౌండ్ వస్తుంది.
Five fifty. Okay. So మనకి
ఎయిట్ కలర్స్ తీసుకోవాల్సింది, సింగిల్ అయితే లేదు.
ఓకే
ఫ్యాన్సీ కదా పట్టు, ఏమన్నా బుట్టలా లేసిది ఉంటుంది కానీ సాఫ్ట్ పట్టు అండి, చాలా స్మూత్గా ఉండిద్ది క్లాత్. మనం ఎలా వెయిట్ చేస్తే అలాగే ఉండిద్ది.
ఓకే
గుచ్చుకోవటం కానీ పైకి బుట్టలా లేకటం మాత్రం ఉండదు శారీ.
సో మనకి కలర్ చార్ట్ అనమాట ఇది.
కలర్ చార్ట్ ఎయిట్ కలర్స్ వస్తే ఎయిట్ కలర్స్ తీసుకోవాల్సింది.
ఓకే.
అమ్ముకునే వాళ్ళకి మంచి ఒక రూపాయి వచ్చే లాభం అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే మన షాప్ నుంచి వచ్చేది ప్రతి ఒక్కటి కూడా ఫ్యాన్సీలోనే వచ్చింది, క్యాట్లాగే వచ్చింది, డిఫరెంట్ ఐటమే ఉండిద్ది ఎప్పుడైనా.
ఇలా నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలర్స్ ఇది పైతానికి పట్టు సార్.
పైతానీ పట్టు.
పైతానికి పట్టు మనకి ఒరిజినల్ అయితే త్రీ థౌజండ్ పైనే ఉండేది షోరూంలో.
ఓకే.
కానీ మనకేంటంటే ఇది చాలా చాలా తక్కువ రేటు. ఎందుకంటే మిస్టేక్ ఇది మిస్టేక్ ఉండిద్దని తీసుకోండి, ఉండదు మ్యాజిం అయితే.
మిస్టేక్,
మిస్టేక్ అంటే డ్యామేజ్ కదండి, ఎక్కడన్నా చిన్న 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 పోగులు ఎక్కడన్నా పావచ్చు పావచ్చు పాపవచ్చు.
చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అయితే ఉంటాయి. ఓకే.
కాబట్టి చెప్పేది ఏంటంటే క్లారిటీ చెప్పాలి కాబట్టి కస్టమర్లు ఇబ్బంది పడదు కాబట్టి ఉందని తీసుకోండి, కానీ ఉండదు మ్యాజిం అయితే. ఇది వచ్చేపటికి పళ్ళు అండి, బయట పళ్ళు.
పల్లో పాటు. ఓకే. ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఇదే షోరూమ్లో శారీ అంతా ఇలా బుట్టితో వచ్చింది. అదే మనకి షోరూంలో అయితే త్రీ థౌజండ్ ఈజీగా అమ్మొచ్చు.
ఓకే.
పైతానికి పట్టు
సో ఇప్పుడు మనకు ప్రైస్ ఎంత పడుతుందండి?
Seven fifty sir, seven fifty.
Seven fifty. Okay. So మనకు వచ్చేసరికి ఏదైనా మైనర్ మిస్టేక్స్ అండి, డ్యామేజ్ ఉండదు, డ్యామేజ్ అయితే ఉండదు.
Minor mistake పెద్దవి అయితే ఉండవు, డ్యామేజ్లు ఉంటే అసలు మేము కూడా ఇవ్వమండి. మైనర్ మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇదంతా శారీ అంతా ఓపెన్ చేసాను, ఈ శారీకి అయితే ఎక్కడ లేదు చూడండి.
ఓకే.
మిస్టేక్ అనేది తీసినా కానీ ఉండదు.
సో మిస్టేక్ అనేది తీసుకోండి, మిస్టేక్ అనేది రావచ్చు రాకపోవచ్చు, అదైతే క్లారిటీగా చెప్తున్నారు. అది ఒక్క కలెక్షన్ మాత్రమే. మనకు వచ్చేసరికి వీటిలో డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట. లేదు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి వచ్చేసేయండి. షాప్కి వస్తే మీకు ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే దొరుకుతుంది అనమాట.
షాప్కి రావచ్చు,
సో ఎవరు మిస్ అవ్వద్దండి. వీటిలో డిజైన్స్ వచ్చేసరికి మనకి చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ విధంగా మనకి ఇదిగోండి, మనకు చూసుకుంటే ఆ ఆకుపచ్చ రంగు కానీ మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కేవలం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పైతానీ పట్టు. మనకు వచ్చేసరికి ఒరిజినల్ బయట మార్కెట్లో మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు అమ్మే పట్టు అనమాట.
ఈజీగా అమ్ముతారు. షోరూంలో అమ్మే ఐటమ్ కదా ఇది, మిస్టేక్ ఉంటాను. మనకేంటంటే బాక్స్ ఉండదు, కవర్ ఉండదు, అందుకని చెప్పేసి
ఓకే, తక్కువ ప్రైస్కి అయితే వచ్చింది.
అందుకని తక్కువ ప్రైస్. క్లాత్ కూడా చాలా చాలా స్మూత్ గా ఉండేది. పట్టు చీర కూడా సరిపోదు, అంత స్మూత్ గా ఉండేది. మీరు నాలుగు వేలు పెట్టుకున్న అదే శారీ, మీరు ఏడు వందల యాభై రూపాయలు పెట్టిన అదే శారీ. కాబట్టి మిస్టేక్ అంటారు, అది ఉండొచ్చు ఉండకపోవచ్చు మనకి.
ఓకే,
చాలా బాగుంటుంది క్లాత్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. అమ్ముకునే వాళ్ళు ఎవరన్నా ఇదైతే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది. లేదు ఇంటి దగ్గర మేము అమ్ముకో అమ్ముకోవాలంటే వాళ్ళకు ఒక రేట్ ఉంటుంది, అది మాత్రం కనుక్కోవచ్చు కాల్ చేసి ఒకసారి.
కొరియర్. ఓకే, సో హోల్సేల్గా కావాలి అనుకున్న వాళ్ళకి మటుకు ఒక ప్రైస్ అయితే ఉంటుంది.
ఉంటే
మీరు కాంటాక్ట్ అయితే మీకు చెప్తారనమాట. వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు అనమాట. సో మనకు చూసుకుంటే ప్రతిదీ కూడా డిఫరెంట్ కలెక్షన్. మనకు వచ్చేసరికి కేవలం ఏడు వందల యాభై రూపాయలకి ఈరోజు అవైలబుల్గా ఉంది.
ఏడు వందల యాభై రూపాయలు సింగిల్ పీస్ కొరియర్ ఉంది. ఇందాక చెప్పినట్టు క్యాట్లాగ్ మొత్తం కాదమ్మా, ఇది ఒక్కటే సింగిల్ పీసు.
ఓకే
మళ్ళీ కాదు మీరు చెప్పారంటారేమో, క్లారిటీ చెప్తున్నాను.
ఓకే
ఇందాక చెప్పిన ఐటమ్ మాత్రం సెట్ వరకు తీసుకోవాల్సింది, ఇది మాత్రం సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది.
ఓకే
ఇది లేదు మొత్తం సేమ్ మొత్తం కావాలి, ఒక పది చీరలు ఇరవై చీరలు కావాలన్నా వంద చీరలు కావాలన్నా మన దగ్గర ఉంటుంది. అది మాత్రం హోల్సేల్ ఒక రేట్ ఉండిద్ది.
ఓకే. సో మనకు వచ్చేసరికి కతాన్ పట్ట, పైతానీ పట్టు.
పైతాన్ పట్టు
ఓకే, పైతానీ పట్టు. సో మనకు వచ్చి చూసుకుంటే జకాట్ పల్లో టైప్లో హెవీ పల్లోస్ అయితే వచ్చినాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి.
ఒక్కసారికి ఒకసారికి డిఫరెంట్గా ఉండిద్ది కలెక్షన్ అనేది, వేరు వేరుగా ఉండిద్ది డిజైన్ కూడా.
ఓకే.